పులుసు కావాలా?
పెడుతుండ. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. సో ఇప్పుడు నైట్ టైం 10 అవుతుంది. అయితే మా హస్బెండ్ అయితే పిల్లల కోసము gupchup తీసుకొచ్చిండు. అయితే ఈరోజు మా పిల్లలకి gupchup చాలెంజ్ అనమాట. సో ఇద్దరికి అయితే 5-5 గప్చుప్లు వేసినాము. ఇక్కడ ఒక ప్లేట్ల, ఇక్కడ ఒక ప్లేట్ల.
కొంచెమో
ఇంకా వాళ్ళకైతే పానీ అయితే ఇంకా పోయలేదు, జస్ట్ బఠానీ ఇంకా స్వీట్ అయితే వేసినాము. పానీ వేస్తే మళ్ళీ అంత తడిచిపోతుందని ఆపినాం అనమాట. ఇక్కడ మా కన్నయ్య కూడా తింటున్నాడు. తినుడు తక్కువ, రుచి ఎక్కువ ఉంది, పుట్టుంది. సో ఇక్కడ పానీ ఇక్కడ ఉన్నది, ఇది బఠానీ, ఇది స్వీట్, ఇది పానీపూరి.
ఇదే ఇది పోయొద్దు.
పప్పా
సో ఇప్పుడు మా పిల్లలు అయితే తింటారు. అమ్ములు మీరు తినేది నేను పెడతా.
ఏమే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా పిల్లలు అయితే తినడానికి రెడీ అయిపోయారు అనమాట. ఇద్దరికి 5-5 పెట్టినాము. అమ్ములు జున్ను స్టార్ట్, ఆల్ the best. దబ్బా దబ్బా తినాలి, ఎవరు తింటారో చూడాలి. ఓన్లీ 5 పెట్టినాము. జున్ను ఎట్లుంది, బాగుందా? గట్టిగా పట్టుకో జున్ను ప్లేటు. అక్క సైడ్ చూడొద్దు, నీది మీరు తినేసేయాల, ఎవరు చూసుకోవద్దు, మీరు మీరు తింటూనే ఉండాలి దబ్బా దబ్బా.
నీది కూడా చూసుకో. మరి
ఆమె ఏమన్నా తినని, నువ్వు తిను, నువ్వు తినేసేయి.
నీ ఇష్టం, నువ్వు తిను.
కానీ కూర్చోరా జున్ను. కానీ కానీ కన్నయ్య చదువుతున్నాడు. కన్నయ్య gupchup, కన్నయ్య gupchup తిన.
పట్టుకో, పట్టుకోవద్దు, పట్టుకోవద్దు.
కన్నయ్య gupchup చూడు, కన్నయ్య gupchup ఎదురా. జున్ను ఎండ అయిపోయినాయి, జున్నువి 2 అయిపోయినాయి, జున్నువి 2 అయిపోయినాయి.
ఏ
gupchup తీసుకోపని, gupchup ఏది?
ముట్టుకోకు, ముట్టుకో.
ఇట్లనే ఉండు, ఇట్లనే ఉండు. ఈడ కూర్చో, బయట తీసుకో, బయట తీసుకో. కానీ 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 అటు చూడొద్దు, దెబ్బ దెబ్బ తింటూనే ఉండాల. అమ్మో అమ్ములది 4 అయిపోయినాయి, జున్నుది కూడా 4 అయిపోయింది, ఒక్కొక్కటే ఉన్నది.
అవి కింద పోతున్నాయి, కింద పోతున్నాయి. మళ్ళీ అది, మళ్ళీ అది.
వాటర్ కొంచెం తాగితే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అట్లా వంపొద్దు అమ్ములు, తింటూనే ఉండాలి, దాంతోనే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. అబ్బో లక్కీ లక్కీ గెలిచింది, లక్కీ గెలిచింది, లక్కీ గెలిచింది.
లేదు, అమ్ములు గెలిచి జున్నుగాడు గెలిచిండు. ఎందుకంటే జున్నుగాడు అంత వాటర్ అంతా పోసుకోలేదు.
అయిపోయిందా? అయ్యి జున్ను మూతి చూడు ఎట్లున్నది, ఆడొస్తున్నాడు అని తీసిన.
కింద పెట్టాలి.
ఎట్లున్నది gupchup? కారం ఉన్నదా? మంచిగా ఉన్నదా? ఇద్దరు గెలిచిర్రా? ఎవరు గెలిచిర్రు ఇద్దరు ఇట్లా?
అయ్యో స్టార్ట్. ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే gupchup మంచిగా తిన్నారు, ఎంజాయ్ చేసుకుంటా. అమ్ములు gupchup బాగుందా? బాగుందా? జున్ను బాగుందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. బాయ్ చెప్పండి అమ్ములు. బాయ్.